Hi, this is Durga Sriram, political analyst. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తన చిన్న కూతురు పొలేనా అంజనా పవనోవా తనతో కలిసి, అలాగే ఆద్య, ఇంకొక కూతురు ఆద్యతో కలిసి తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళటం జరిగింది. అయితే ఇందులో ఏం పెద్ద విశేషం ఏంటి అంటే, విశేషం ఉంది. ఎందుకంటే పొలేనా ఎవరైతే చిన్న కూతురు ఉన్నదో, పవన్ కళ్యాణ్ గారి చిన్న కూతురు, ఆ అమ్మాయి క్రిస్టియానిటీని ఆ అమ్మాయి పాటిస్తుంది. సో అన్యమతస్తులు ఎవరైనా కూడా తిరుమల వెళ్ళాలంటే ఖచ్చితంగా అక్కడ డిక్లరేషన్ ఇవ్వాలనేది రూలు. ఆ విషయంలో మొన్న ఎంత గొడవైందో మనం చూసాం. అబ్దుల్ కలాం గారు లాంటి వాళ్ళు ఇచ్చారు, తర్వాత సోనియా గాంధీ లాంటి వాళ్ళు ఇచ్చారు, ఇంకా అనేక మంది చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ చాలామంది వచ్చి అక్కడ డిక్లరేషన్ ఇచ్చి మరీ వెళ్ళారు. కానీ మొన్న జగన్మోహన్ రెడ్డి గారు, నేను ఎందుకు డిక్లరేషన్ ఇవ్వాలి, నేను మా నాన్న క్రిస్టియను, మా నాన్న ఎప్పుడు డిక్లరేషన్ ఇవ్వలేదు, నేను 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశాను డిక్లరేషన్ ఇవ్వలేదు, అంతకుముందు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాను, నన్ను ఎవరు అప్పుడు డిక్లరేషన్ అడగలేదు, ఇప్పుడు నేను ఎందుకు డిక్లరేషన్ ఇవ్వాలి అని మొదలుపెట్టి అది ఎంత రచ్చ అయిందో మనందరం చూసాం. సో దానికి ఆన్సర్గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేసిన పని ఇప్పుడు జగన్కి ఛాలెంజ్. చూడు జగన్, ఉప ముఖ్యమంత్రిగా ఉండి, ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉండి నా కూతురు క్రిస్టియన్గా ఉన్నందువల్ల నేను అక్కడికి నా కూతురు వచ్చినప్పుడు నేను డిక్లరేషన్ నా కూతురుతో ఇప్పించాను, అంతేకాకుండా తను మైనారిటీ కాబట్టి పక్కన నేను సంతకం చేశాను అని చెప్పి ఈరోజు ఓపెన్గా ఒక ఛాలెంజ్ చేసినట్టయింది జగన్మోహన్ రెడ్డి గారికి. నీకు ఆ దమ్ముందా? నువ్వు క్రిస్టియన్ అని చెప్పుకుంటున్నావు, నువ్వు అక్కడికి వచ్చి నువ్వు డిక్లరేషన్ ఇచ్చి స్వామివారిని దర్శించే దమ్ముందా? నాకుంది, నాకుంది, నా కూతురుకుంది, నా కూతురు వచ్చి అక్కడ సంతకం పెట్టింది, తనతో పాటు నేను కూడా సంతకం పెట్టాను. సో ఇదే ధైర్యం నువ్వు చూపించగలుగుతావా? ఇదే ఏదైతే చట్టం ఉందో ఆ చట్టాన్ని నువ్వు గౌరవించగలుగుతావా? ఇదే ఏదైతే తిరుమలలో ఆచారం ఉందో ఆచారాన్ని నువ్వు గౌరవించగలుగుతావా అని చెప్పి ఈరోజు ఓపెన్గా జగన్మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారు ఛాలెంజ్ చేసినట్టయింది. మాటలతో కాదు, చేతలతో ఛాలెంజ్ చేశారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వాళ్ళ మిస్సెస్తో కలిసి వస్తే కనుక ఆవిడ కూడా క్రిస్టియన్ కాబట్టి ఆవిడతో కూడా ఖచ్చితంగా డిక్లరేషన్ మీద సంతకం చేయించే అవకాశం ఉంది. మరి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన ఇవేమి మాట్లాడకుండా, నేను ఉప ముఖ్యమంత్రి, నేను సంతకం పెట్టాలి, నేను ఎందుకు సంతకం పెట్టాలని మాట్లాడకుండా అక్కడున్న గౌరవాలు, అక్కడున్న ఆచారం ఏదైతే ఉందో దాన్ని పవన్ కళ్యాణ్ గారు ఆచరించారు. అదేవిధంగా తన కూతురుతో ఆచరింపజేశారు. చట్టం కూడా ఉంది ఇక్కడ, అక్కడ జీవో కూడా ఉంది, గవర్నమెంట్ జీవో కూడా ఉంది అలా డిక్లరేషన్ ఇవ్వాలని. సో ఆ చట్టాన్ని కూడా గౌరవించారు. ఇది ఇద్దరికీ తేడా, జగన్మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారికి తేడా స్పష్టంగా కనబడుతోంది.
ఇప్పుడు నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలకి వస్తే కనుక డిక్లరేషన్ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి, అసలు డిక్లరేషన్ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి తిరుమలకి రాకుండానే ఉంటాడు. నాకు తెలిసి అయితే ఈ 5 ఏళ్ళు అసలు తిరుమల చుట్టుపక్కల కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాకపోవచ్చు. వస్తే ఖచ్చితంగా ఇవ్వాలి, ఎందుకంటే ఆల్రెడీ ఉప ముఖ్యమంత్రి తన కూతురుతో ఇప్పించిన తర్వాత, తను సంతకం పెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ పదవి లేని ఒక ఎమ్మెల్యే పదవి మాత్రమే ఉన్న మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న ఒక ఎమ్మెల్యే పదవి మాత్రమే ఉన్న జగన్మోహన్ రెడ్డి అక్కడికి వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ డిక్లరేషన్ ఇవ్వకుండా లోపలికి వెళ్ళే అవకాశమే లేదు. సో అందువల్ల ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మనిషి తరహాగా ఎస్ నేను పొరపాటు చేశానని వచ్చే అక్కడ సంతకం పెట్టి తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే అవకాశాలు అయితే నాకైతే కనిపించట్లా. మీకేమైనా కనిపిస్తున్నాయా అనేది మీరు మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. పవన్ కళ్యాణ్ గారు చేసిన ఈ పని వల్ల అసలు జగన్మోహన్ రెడ్డికి తిరుమలకి లంకె తెగిపోయింది. తిరుమలకి అసలు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 ఏళ్లలో వచ్చే అవకాశం లేనే లేదు అనిపిస్తుంది నాకైతే. మరి మీకేమనిపిస్తుందో మీరు తెలియజేయండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఈ ఛాలెంజ్ని జగన్మోహన్ రెడ్డి గారు యాక్సెప్ట్ చేస్తారా చేయరా? మీ అభిప్రాయం ఏంటి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే కనుక పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన అభిమానులు ఇమ్మీడియట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి అనేక వీడియోలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు దాకా మన ఛానల్స్ చూస్తూ కూడా ఒకవేళ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని ఇంకా పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, జనసేన అభిమానులకి, అలాగే కూటమి పార్టీల అభిమానులకి అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ఛాలెంజ్ని, ఇది ఎక్కువ ఎంత వీడియో వెళ్తే అంత ఆ ఛాలెంజ్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు తీసుకోరా. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఛాలెంజ్ని ఒక ఎగ్జాంపుల్గా తను నిలబడిన విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా తీసుకుంటారు తీసుకోరా చూద్దాం. అందుకని ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.